మొక్కల పెంపకం ఇష్టమైన అభిరుచిగా ఉండేవారు చాలామందే ఉంటారు. దానికి తోడు మిద్దె తోటల ప్రయోజనాలు తెలియడంతో మరింత ఎక్కువగా వాటిని పెంచడానికి ఇష్టపడుతున్నారు. తాజాగా అప్పటికప్పుడు మొక్కల నుంచి కోసిన కూరగాయలను వండుకుంటుంటే ఆ ఆనందమే వేరు. ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని మిద్దె తోటల సాగు ద్వారా పొందవచ్చు. అందుకే తమ మూడంతస్తుల మేడ మీద మిద్దె తోటలను పెంచుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న వెంకటకృష్ణ మిద్దె తోట విషయాలను తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. పదేళ్లుగా మిద్దె తోటను నిర్వహిస్తున్నారు వెంకటకృష్ణ. కుటుంబ సభ్యులు మిద్దె తోటల సాగులో వెంకటకృష్ణకు సహాయపడుతున్నారు. ఈ మేడ మీద దొరకని కూరగాయలు, ఆకుకూరలు, ఔషధ మొక్కలు, పూల మొక్కలు లేవంటే అతిశయోక్తి కాదు. మూడు వందల అరవై ఐదు రోజులు మొక్కల ఉత్పత్తులను అందిస్తూనే ఉంటాయి. అన్నింటినీ ఎంతో అందంగా పెంచేస్తున్నారు వీరు. పాలేకర్ ప్రకృతి విధానంలో మిద్దె తోటలను సాగు చేస్తున్నారు. కొత్త కొత్త పద్ధతులను అవలంబిస్తున్నారు. ఇలా కలిసికట్టుగా మిద్దె తోటలను సాగు చేసుకోవడంతో ఎంతో సంతోషంగా ఉందంటున్నారు వెంకటకృష్ణ.
నమస్తే అండి, నా పేరు ఈమని వెంకటకృష్ణ. మాది మిద్దె తోట చూస్తున్నారు మీరు. ఈ మిద్దె తోట కాన్సెప్ట్ అనేటువంటిది ఈ మధ్య అందరూ చేస్తున్నారు. మేము గత పదేళ్లుగా ఈ మిద్దె తోట ఈ ప్రకారంగా చేస్తూ ఉన్నాం అన్నమాట. అన్ని మిద్దె తోటల్లో కాకుండా మా మిద్దె తోటలో రకరకాల మొక్కలన్నీ మీకు ఇక్కడ కనబడతాయి. మీకు ఇక్కడ దొరకని పూల మొక్క లేదు, కూరగాయల మొక్క లేదు, ఔషధ మొక్కలు లేవు, పళ్ళ మొక్కలు లేవు, అన్నీ కలిపి ఉంటాయి ఈ మిద్దె తోటలో. అదొక మా ప్రత్యేకత అన్నమాట. అదే కాకుండా మేము రకరకాల కొత్త పద్ధతులు కూడా ఎప్పుడు చేస్తూ ఉంటాము. ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్న రైతులతోటి ఇన్స్పైర్ అయ్యి మనం ఆ ప్రకృతి వ్యవసాయ కాన్సెప్ట్స్, పాలేకర్ లాంటి పెద్ద మహానుభావుల కాన్సెప్ట్స్ అన్ని తీసుకొచ్చి టెర్రస్ గార్డెన్ని ఎట్లా దాంట్లో అప్లై చేస్తాం అనేటువంటిది అది మేము ఇక్కడ చేసి చూపిస్తున్నాం అనమాట. సో ఈ తోటలో రకరకాలటువంటి మొక్కలు ఉంటాయని చెప్పాను కదా, ఔషధ మొక్కలు, అదేవిధంగా కూరగాయ మొక్కలు. మా ఇంట్లో ఆడవాళ్ళు కనీసం నాలుగు రోజుల వరకు సరిపెడుతున్నారు మనకు వచ్చేటువంటి కూరగాయలు. అదేవిధంగా పూజకి పూలు కానీ, లేకపోతే వాళ్ళు అలంకరించుకోవడానికి పూలు కానీ అవన్నీ కూడా ఈ తోటనే ఇస్తుంది. ఈ మధ్యకాలంలో రకరకాల కషాయాలు అందరూ తాగుతున్నారు, ఆరోగ్యానికి మంచిదంటారు. సిటీ లైఫ్లో మనకు అవన్నీ ఎక్కడా దొరకవు. కాకపోతే మా తోట పైకి వస్తే కనుక మీకు దొరకని ఆకు లేదు. మీకు పది పన్నెండు రకాల కషాయాలకు కావాల్సినటువంటి రకరకాల ఆకులన్నీ కూడా ఈ తోటలోనే అవైలబిలిటీ ఉంటుందన్నమాట. మార్చి మార్చి మనం తాగుతూ ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా మనకి ఇంత పొటెన్షియల్ ఉన్నటువంటి మిద్దె తోట పెంచుతూ ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మన తోటలో ఎలాంటి మొక్కలు ఉన్నాయంటే ఇదంతా ఒక ఫ్లవర్ ప్యాచ్, ఇదంతా గులాబీలు, మందారాలు. ఇక్కడి నుంచి అక్కడ దాకా మీకు ఈ సీజనల్ ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. మందార పూలు, రకరకాల మందార పూలు, గులాబీ పూలు, ఇవన్నీ కూడా మా ఫ్లవర్ ప్యాచ్ అనమాట. ఇటు పక్కకు వస్తే మునగ మొక్క అండి, మునగ చెట్టు. ఇది ఎప్పుడు కాయలతోటే ఉంటుంది. ఆ మునగ ఒక్కటే కాకుండా దాని కింద రకరకాల మొక్కలు చిన్న చిన్నవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇది స్ట్రాబెర్రీ ప్లాంట్. ఇది బాటిల్లో చిక్కుడు చెట్టు పెంచుతున్నాము. అదేవిధంగా అటువంటి కంటైనర్స్లో బెండ విత్తనాలు వేయడం జరిగింది. ఈ ఎండాకాలంలో అవన్నీ కూడా బాగా వస్తాయి. ఇక్కడ గోంగూర ఉన్నది. ఇదేమో బ్లాక్ చిల్లీస్, నిన్న మొన్నటి వరకు పూసినటువంటి చామంతి, వంకాయలు, రకరకాల వంకాయలు ఇక్కడ, అక్కడ మొక్కజొన్న, ఇక్కడంతా గుమ్మడి, ఈ తీగంతా గుమ్మడి. ఈ స్పెషాలిటీ ఏంటంటే ఇది యాక్చువల్గా ఎవరు చూసి ఉండరు, ఇది క్యారెట్. ఈ విత్తనాల స్టేజ్ దాకా వచ్చేసింది. అంటే క్యారెట్ వచ్చి తర్వాత విత్తనాలు పూలు విత్తనాల స్టేజ్కి వచ్చింది. విత్తనాల కోసం అటు పెట్టాను. అదంతా నిలువు పందిరి అనమాట. మనం మన తోట పెరిఫరీలో ఈ విధంగా మనం నిలువు పందిరి వేసుకోగలిగితే అది ఒక రక్షణ కవచంగా ఉంటుంది. తర్వాత మంచి ఎండ అది వచ్చి మనకి వేరే మొక్కలకి అడ్డు రాకుండా అడిషనల్గా మనము కూరగాయలు మనం పండించుకోవచ్చు. ఇది రేర్ వెరైటీ అండి, తెల్ల వంకాయలు బాగుంటాయి, చూడటానికి బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో తెల్ల వంకాయలు పెంచుతున్నాము. ఇవి కనకాంబరాలు, ఇంట్లో వాళ్ళు అలంకరణకు వాడుకునే కనకాంబరాలు. అదేవిధంగా ఇది క్యాలీఫ్లవర్ విత్తనాల కోసం అట్టు పెట్టేసినటువంటి క్యాలీఫ్లవర్ వచ్చే సీజన్ కోసం. అక్కడ నుంచి మీకు గన్నేరు ప్యాచ్ అలా దేవుడి పూజ కోసం మనం వాడుకోవడానికి ఉంటుంది. కాకర తీగ, కాకరకాయలు. ఇది వచ్చి క్యాబేజీ, క్యాలీఫ్లవర్ క్యాబేజీ వెరైటీస్. సమ్మర్లో మనం కావాల్సినంత వరకు మొక్కలన్నీ దగ్గర దగ్గరగా పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ కూడా ప్లేస్ ఎందుకని చెప్పేసి అని బెండ పెట్టడం జరిగింది. ఆ బెండ కూడా రేపు మనకి ఖాతా ఇస్తుంది. బంతిపూలు, ఇది ప్రతి తోటలో ఉండాల్సినటువంటి మొక్క. దీనివల్ల మనకి తేనెటీగలు అవి వచ్చి చక్కగా పరపరాగ సంపర్కానికి అవి తోడ్పాటు చేస్తాయి మనకి. బంతి, గరిక పూజ కోసము. ఇది రణపాల ఔషధ మొక్క. అదేవిధంగా మామిడి, మామిడి ఇప్పుడిప్పుడే మనకి కాయ పడుతోంది, చిన్న పిందె స్టేజ్లో ఉన్నది. పిందె నిలబడి మనకి మామిడి రేపు మనకి పనికి వస్తుంది. ఒక చిన్న బొప్పాస మొక్క అండి, ప్రతి తోటలో ఉండవలసినటువంటి మొక్క. ఇది మాకు మూడు మొక్కలు ఉన్నాయి ఈ తోటలో, ఇది అన్నిటికంటే చిన్నది. ఈ బొప్పాస చుట్టూరా కూడా మనం ప్లేస్ యూటిలైజేషన్ కోసం అని కింద క్యారెట్ పెట్టాము, తర్వాత ఇవి పెట్టామంటే ఒక మూడు అంచెల విధానంగా అనమాట. కింద ఒకటి, మధ్యలో ఒకటి, పైన ఒకటి. అదేవిధంగా చిక్కుడు తీగ కూడా ఇక్కడికే అల్లుకొని పైకి వెళ్ళింది అనమాట. ఒకే కంటైనర్లో మూడు మూడు రకాల మొక్కలు మనం పెంచుకోవచ్చు. చిక్కుడు కూడా నిన్న మొన్నటి వరకు కాసింది, ఇప్పుడు ఆగిపోయింది.
ఇక్కడ ఇదే మామిడి చెట్టులో తోటకూర పెరుగుతోంది, చిక్కుడు తీగ ఉంది, వంకాయ చెట్టు ఉంది, సిలోన్ బచ్చలు ఉంది. అంటే పలు రకాల మొక్కలు ఒకటే కంటైనర్లో ఎలా పెంచాలో చూపిస్తున్నాం. ఒక వర్టికల్ టవర్, దీంట్లో మీరు ఈ కోలియస్ ప్లాంట్స్ అన్ని పెట్టడం జరిగింది అలంకరణ కోసం అని. నిన్న మొన్నటి వరకు బంతి ఉంటుంది ఇక్కడ, బంతి సీజన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇవి తెచ్చి పెంచాం. అందంగా కనబడుతుంది, అలంకరణ కోసం తోటలో ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటివి చిన్నపాటి టబ్స్, ఆ వెడల్పాటి కంటైనర్స్ కాకుండా వీటిల్లో ఇక్కడ చామదుంప పెట్టాము, నీలాంబరి అని బ్లూ కలర్ కనకాంబరం, అది నీలాంబరి. అదేవిధంగా అక్కడ బచ్చలు ఉన్నది, వామాకు బజ్జీలు అవి వేసుకోవచ్చు మనము, గులాబీ, టమాటా, సో ఇవన్నీ కూడా ఇక్కడ పెంచుకోవడం జరిగింది. ఇది కూడా ఒక రేరు బ్లాక్ చిల్లీ, నల్ల రంగులో ఉంటుంది. ఇది కూడా ఒక రేర్ వెరైటీ. ఇది వచ్చేసేసి బృహతి పత్రం అంటారు, వినాయక పూజలో వాడతాము. ముళ్ళ వంకాయ, ఇంత ఇంత చిన్న చిన్నవే వస్తాయి. సో ఇది మనం పూజలోనూ వాడతాము. తర్వాత ఔషధ మొక్క, ఇది దగ్గు జలుబు కోసం ఇది బాగా పనిచేస్తుంది.
ప్రాచీన కాలం నుంచి నేటి ఆధునిక యుగం వరకు మొక్కలు వివిధ ఔషధాల తయారీలో ఉపయోగపడుతూనే ఉన్నాయి. ప్రకృతిలో లభించే ప్రతి మొక్క ఏదో ఒక ఔషధ గుణాన్ని కలిగి ఉంటుంది. కానీ వాటిని విస్మరించి చిన్న జలుబు, తుమ్ము వచ్చినా సరే క్షణం ఆలోచించకుండా డాక్టర్ల దగ్గరకు పరుగులు తీస్తుంటాం. వేలకు వేలు డబ్బులు అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటాం. కొత్త కొత్త రోగాలు కొని తెచ్చుకుంటాం. అందుకనే మేడ మీద ఆహార పంటలనే కాదు, ఔషధ మొక్కలను పెంచుతూ ఇంటిల్లిపాది ఆరోగ్యంగా జీవిస్తున్నారు ఈ కుటుంబ సభ్యులు.
కొద్దిపాటి దగ్గు జలుబు వచ్చిందంటే మనం వామాకు వాడుకోవచ్చు, లేకపోతే ముళ్ళ వంకాయ కషాయం అది వాడుకోవచ్చు, లేకపోతే అట్లా రకరకాల మనం అసలు మనకి వాటి గురించి చాలా వాటికి మనకి అవగాహన కూడా లేదు. కాకపోతే అవి పిచ్చి మొక్కలను కూడా పీకేస్తూ ఉంటాం చాలాసార్లు. అవన్నీ మనం పెంచుకుంటే ఇక్కడ చీటికి మాటికి డాక్టర్ దగ్గరికి పరిగెత్తడం కానీ, లేకపోతే వృధాగా డబ్బులు ఖర్చు పెట్టుకోవడం కానీ చేయకుండా మనం ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకోవచ్చు. ఇది లెమన్ గ్రాస్ మొక్క అండి. ఈ మొక్క దోమలు రానిది అని చెప్పేసి అని చాలామందికి తెలుసు. ఇలా ఆకు కనుక తుంచి మనం వాసన కనుక చూడగలిగితే కూడా మనకి చక్కటి నిమ్మకాయ వాసన వస్తుంది, చక్కటి ఫ్రెష్నెస్. సో దీన్ని మనము ఆయిల్ చేసుకోవడానికి బయట వాడతారు, లెమన్ గ్రాస్ ఆయిల్ అని చెప్పేసి అని. మనం టీ కూడా చేసుకోవచ్చు. లెమన్ టీ అని బయట మనకు దొరికేది మనం దీని నుంచే తయారు చేస్తారు. సో ఇది మనం తాగొచ్చు, దీంతో ఆయిల్ చేసుకోవచ్చు, దోమల్ని కూడా మనం దూరం చేసుకోవచ్చు. ఇంట్లో ఫ్రెష్గా కూడా ఉంటుంది. అలా ఆయిల్ అక్కడ మనం పెట్టేసుకుంటే రూమ్లో చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకో అతి ముఖ్యమైనటువంటి జబ్బు ఈ రోజుల్లో మనకి క్యాన్సర్ మహమ్మారి. ఈ క్యాన్సర్ని ట్రీట్ చేయడానికి కూడా కొన్ని ఆకులు మనకి పనికొస్తాయి. ఇది థైలాండ్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం వాడుతున్నారు. నేను మా స్నేహితుడి ద్వారా ఇది తీసుకొచ్చాను. ఇది మనం పెంచుతున్నాం. ఎవరికైనా కావాలి అని అంటే వారికి ఇది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది క్యాన్సర్ కోసం. ఇది కషాయం వాడుకోవచ్చు అండి. దీన్ని దీన్ని కషాయం కింద మనం వాళ్ళకి ఇవ్వచ్చు క్యాన్సర్ పేషెంట్స్కి. సో అది క్యాన్సర్ తగ్గిస్తుంది. ఇది లావెండర్. లావెండర్ అని చెప్పి మనం టాల్కమ్ పౌడర్స్లో వాటిలో ఏమైతే వాడతామో ఇది లావెండర్ మొక్క. ఈ మొక్క పేరు లావెండర్. ఇది మంచి సుగంధ వాసనతో ఉంటుంది. ఇది కూడా ఫ్రెష్నెస్ కలగజేస్తుంది. ఇది కూడా ఒక ఔషధ మొక్క.
ఆయిల్ చేసుకుంటారండి దీంతో. దీంతో లావెండర్ ఆయిల్ తీసుకోవచ్చు, లేదా మనము పర్ఫ్యూమ్ లాగా వాడుకోవడానికి కూడా మనం దాన్ని ఎండబెట్టుకుని కూడా మనం వాడుకోవచ్చు. ఈ మొక్క తులసిలాగానే ఉన్నది, కాకపోతే మింట్ తులసి అంటారండి దీన్ని. పిప్పర్మెంట్స్ వాటి తయారీలో వాడుకుంటారు. ఇది పెప్పర్మెంట్, మింట్ తులసి అంటారు దీన్ని. చాలా ఫ్రెష్గా ఉంటుంది. కొంచెం తుంచి మనము దీన్ని కొంచెం తుంచి మనం వాడుకుంటే కూడా మనకి మౌత్ ఫ్రెషనర్ లాగా కూడా ఉంటుంది. ఊరికనే తినేసేయచ్చు దీన్ని. ఇక్కడ చూస్తే మీరు తమలపాకు, తమలపాకు మొక్క తీగ అంతా పెరుగుతుంది ఇక్కడ. తమలపాకు మొక్క కూడా మనకి చాలా మంచి ఔషధం. లోపల కూడా అంతా మాకు పాకిపోయింది చూసారు కదా. తమలపాకు కూడా మనకి మౌత్ ఫ్రెషనర్. ఎప్పుడో పురాతన కాలం నుంచి దాని విలువ తెలియదంటూ లేదు. దీన్ని కూడా మనము ఈ మధ్యలో షుగర్ కంట్రోల్ కూడా చెప్తున్నారు తమలపాకు. అదేవిధంగా మన మౌత్ ఫ్రెషనర్ కింద వాడుకోవచ్చు. దీని నుంచి కూడా కషాయం చేసుకుని మనం తాగొచ్చు, టీ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలాసార్లు ఆకులు ఎక్కువ అయిపోతే పడేస్తూ ఉంటారు అందరూ, అలా పడేయక్కర్లేదు, టీ పెట్టుకోవచ్చు. టీ పెట్టుకుంటే కూడా బాగుంటుంది. ఈ మొక్క మీకు తులసిలోనే ఒక వెరైటీ అండి, సబ్జా అంటాము. ఇప్పుడు ఎండాకాలంలో దీని గింజలు, దీని నిండా గింజలు ఉంటాయి. ఇప్పుడు ఆ గింజలు మనం ఫలూదా వాటి చల్ల పానీయాల్లో, శీతల పానీయాల్లో మనం వేసుకోవచ్చు. అసలు ఆ ముట్టుకొని వాసన చూస్తే చాలు, మంచి వాసన, మన చేతులు చాలా మంచి సుగంధంతో నిండిపోతాయి అన్నమాట. సో తులసిలో ఒక వెరైటీ సబ్జా గింజలు అంటారు. చూడండి సబ్జా గింజలు ఇంత తీస్తే గింజలు వచ్చేసినాయి. సో ఇవి సబ్జా గింజలు మనం వాడుకోవచ్చు. ఇక్కడ లోపల ఒక కొత్త రకం ఆకుకూర అనొచ్చు, కుంటి కూర. తెలంగాణలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. కుంటి కూర కూడా చాలా ఈజీగా పెరుగుతుంది. ఈ కుంటి కూర కూడా మంచి ఔషధంతో ఉన్నటువంటి ఆకుకూర. దీన్ని కూడా మనం పెంచుకోవచ్చు. చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయి, హెల్త్ బెనిఫిట్స్. ఔషధ మొక్కల్లో పారిజాతం, అఫ్కోర్స్ పూజకి మనకి పూలు ఇస్తుంది. ఈ ఆకులు రాత్రిపూట నీళ్ళల్లో వేసేసుకుని అది రాత్రంతా ఉంచి పొద్దున పూట కనుక ఆ నీళ్లు తాగితే మోకీళ్ళు అటువంటి అరిగిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా మంచి గుజ్జు పుట్టిస్తుంది. ఇది ఇది కషాయం కూడా చేసుకుని తాగొచ్చు. పారిజాతం యొక్క ఉపయోగం చాలామందికి తెలియదు, ఈ ఆకుల యొక్క ఉపయోగం. కాకపోతే పారిజాతం కూడా కంపల్సరీగా మనం పెంచుకోవాలి మిద్దె తోటలో. ఇది కీళ్ళు అరిగిపోయినటువంటి వాళ్ళకి ఇది చాలా మంచి మొక్క. అదేవిధంగా ఇది రోడ్ సైడ్ పెరుగుతూ ఉంటుంది కుప్పింటాకు. ఇది కూడా దీని విలువ మనకి తెలియదు. రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి ఈ మొక్కలో. నొప్పులు హరించడంలో లేదా జలుబు దగ్గు తగ్గించడంలో దీన్ని ఆకులు తీసుకుని మనం కషాయం కాచుకుని మనం తాగొచ్చు. దీని పేరు కుప్పింటాకు. అసలు ఈ మొక్క దాని అంతటా అదే పడి మొలిచింది. కాస్త తెలుసుకున్నాం కాబట్టి దాని విలువ నేను దాన్ని ఉంచాను ఇక్కడ, మనకి పనికొస్తుందని. ఎముకలు, ఒక విరిగిపోయిన ఎముకలు జాయిన్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడేటువంటి మొక్క, ఫుల్ ఆఫ్ కాల్షియం నల్లేరు. నల్లేరు కూడా చాలామంది మర్చిపోయారు. ఇది నల్లేరు చూడండి ఇక్కడ.
ఈ నల్లేరు కణుపు కణుపుకి కూడా ఇలా వస్తూ ఉంటుంది. దాన్ని తీసి మనము పచ్చడి చేసుకోవచ్చు. ఆ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అది మనకి ఎముకలకి మంచి బలం నల్లేరు. అది కూడా ఒక ఔషధ మొక్క. ప్రతి మొక్క కూడా, ఏ మొక్క కూడా అసలు పనికిరాంది కాదండి. మునగ ఆ మాటకు వస్తే ఇది చూడండి, ఈ మునగాకు దీన్ని మించింది ఏమన్నా ఉందా ఔషధం? ఈ మధ్యకాలంలో ఈ ఆకు కావాలని కొందామంటే కూడా మనకి దొరకట్లేదు. ఇది కూడా మంచి ఔషధం, అన్ని విటమిన్స్ మునగలో ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఒక ఔషధమైన మొక్క. ఈ మొక్కని చాలా పాతతరం వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఇది వావిలాకు అంటాం మనం. మారేడు ఆకులాగా ఈ ప్రకారంగా మూడు మూడు ఒక బిల్వపత్రిలాగా, ఇది కూడా ఒక రకమైన బిల్వమే. దీన్ని వావిలాకు అంటారు. దీని ఉపయోగం దీని సంస్కృతంలో నిర్గుండి అంటాం. ఎంత గొప్ప మొక్క అంటే ఇది చాలా అండి. సింధువార పత్రం అని కూడా అంటారు. అదే నిర్గుండి తైలం చేసుకోవచ్చు మనం. నువ్వుల నూనెలో ఈ ఆకుల్ని వేసేసి మనము కాచేసేసి, అంటే ఇది బాగా ఎగిరిపోయేంత వరకు దీని రసం దానికి వచ్చేంత వరకు మనం కాచుకొని తైలం చేసుకుంటే దాన్ని చల్లార్చుకుని ఈ ఎటువంటి వాత నొప్పుల కన్నా ఇది బాగా పనిచేస్తుంది. బాలింతలకి కంపల్సరీగా స్నానం చేయించేటప్పుడు ఈ ఆకు వేడి నీళ్ళలో వేసి స్నానం చేస్తారు మన పల్లెల్లో ఇప్పటికి కూడా. ఒక ఐదారు రకాల వంకాయలు, వంగేరి వంకాయలు, మామూలు పొడుగు వంకాయలు, పూసా లాంగ్ అంటాం వెరైటీ అవి, అదేవిధంగా గ్రీన్ వంకాయలు, రౌండ్ వంకాయలు, బాపట్ల వంకాయలు, తెల్ల వంకాయలు, కనీసం ఒక అర డజన్ పైన వంకాయలు మనం ఇక్కడ పెంచుకుంటున్నాం. అదేవిధంగా పచ్చిమిరపకాయల్లో సూర్యముఖి పచ్చిమిరపకాయలని పైకి వెళ్ళేటటువంటి నల్లటివి, అలాగే కేరళ వెరైటీసు, సీమ మిరపకాయలు, మామూలు మిరపకాయలు, అవి కొన్ని కారం కూడా చేసుకుని మనం ఎండు కారంగా కూడా వాడుకుంటున్నాం. సో అది కూడా మనం ఇక్కడ పెంచుతున్నాం. పసుపు, పసుపు కూడా ఆర్గానిక్ పసుపు కొనాలంటే అది నిజంగా ఆర్గానిక్ కాదో తెలీదు. సంక్రాంతి వెళ్ళిపోయాక తీసేస్తాము. మొన్ననే మా పసుపు మేము తీసుకొని కొట్టుకున్నాం అనమాట. సో పసుపు కూడా మనం ఇక్కడ మిద్దె తోటలో పెంచుకోవచ్చు. ఆకుకూరలు అయితే పది పన్నెండు రకాలు, కొన్ని రేర్ వెరైటీస్ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ చక్రవర్తి కూర అని చెప్పేసి మహారాష్ట్ర వెరైటీ అది, పొనగంటి కూర. పొనగంటి కూర అంటే ఇక్కడే ఉంది, చూపిస్తాను చూడండి. ఇది పోయిన కంటి కూర. పోయిన కంటి కూర, మనకి పోయినటువంటి కంటికి కూడా ఇది కనుక మనం తింటే దీని పేరు పోయిన కంటి కూర లేదా పొనగంటి కూర. ఇది కంపల్సరీగా మనం ఐసైట్ పెంచుకోవడానికి మనం తినవలసినటువంటి మొక్క. ఈ రోజుల్లో అందరికీ డయాబెటీస్ పేషెంట్స్ కాబట్టి ఇన్సులిన్ మొక్క అండి ఇది. రోజు ఇలాంటి ఆకు ఒకటి లేత ఆకు కోసేసుకుని మనం తినేసేయచ్చు, అది షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది. అదే మొక్క ఇంకొక వెరైటీ, ఇది కూడా షుగర్ ప్లాంట్, దీన్ని కూడా మనం షుగర్ కంట్రోల్కి వాడుకోవచ్చు. ఇది ఒక సంపెంగ మొక్క, సింహాచలం సంపెంగ అంటాము. చక్కటి పూలు పూస్తుంది, సువర్ణ రంగులో, బంగారు రంగులో ఉంటే మంచి వాసన, తోట నిండా వాసన నింపుతుంది మొక్క. ఇది కూడా ఇటువంటి మొక్కలు మనం తోటలో పెంచుకోవాలి. ఇక్కడ ఒక విశేషమైన మొక్క ఉంది, ఇది చూడండి. ఈ మొక్క పేరు సరస్వతి లేదా బ్రాహ్మి. ఈ మొక్కని సరస్వతి లేదా బ్రాహ్మి అంటాము, లేక మండూకపర్ణి అంటారు. ఇటువంటి చిన్న వెడల్పాటి టబ్లో కనుక మనం దీన్ని పెంచుకుంటే దాని ఉపయోగం ఏంటంటే మనకి మెమరీ పెంచుతుంది. చిన్నపిల్లలకి కంపల్సరీ తినిపించాల్సినటువంటి మొక్క ఇది. పచ్చడి విధంగా కానీ పప్పు చేసి కానీ మనం తినిపించవచ్చు. అదేవిధంగా పెద్దవాళ్ళు ఎవరైతే కొంచెం వయసు పైబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఇది కంపల్సరీ తినవలసిన మొక్క. మంచి సువాసనతో ఉన్నటువంటి మరువం. మనం మరువం ఈ మధ్య బయట అసలు దొరకడం లేదు, పిచ్చి పిచ్చి ఆకులు పెట్టి అంత మాలల్లో కడుతున్నారు. ఇంట్లో పెంచుకుంటే ఎంత మరువం అంటే అంత మరువం మనము పెంచుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటిది పులిచింతాకండి, అందులో ఉంది చూసారా, అది కూడా ఆకుకూర. అది మనకి బయట అసలు అమ్మడం లేదు ఎవరు. అది మనం పప్పులో వేసుకోవచ్చు, కొంచెం పుల్లగా ఉంటుంది. అది పులిచింతాకు అంటారు. అక్కడ ఉంది చూసారా, అలా రౌండ్గా అంత పెరిగింది, అంత పులిచింతాకు. ఇది కామంచి, ఇది కూడా బయట దొరకట్లేదు మనకి, మద్రాసులో అమ్ముతారు. ఇది కామంచాకు. ఇదేమో బూడిద గుమ్మడి మీకు కనబడుతుంది, బూడిద గుమ్మడికాయ అక్కడ. ఇక్కడ మంచి గుమ్మడి, అక్కడ పిందె బట్ట వస్తుంది చూసారా, మంచి గుమ్మడి. సో గుమ్మడి ఎప్పుడు కూడా మనం పెంచుకోవచ్చు. ఒక్కో గుమ్మడికాయ మార్కెట్లో అరవై రూపాయలు డెబ్బై రూపాయలు తక్కువ మనకి అసలు దొరకట్లేదు. గుమ్మడి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుంది. టెర్రస్ గార్డెన్లో అమ్మ రాదేమో అంత పెద్దగా అనుకున్నా కానీ చాలా బాగా వస్తుంది గుమ్మడి. కంపల్సరీ గుమ్మడి మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు మిద్దె తోట పెంచుకోవాలంటే ఎలా మొదలు పెట్టాలి, ఎటువంటి కంటైనర్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలని చాలామంది డౌట్లో పడిపోతున్నారు. అది పర్మనెంట్ స్ట్రక్చర్స్ కట్టించుకోవాలా, లేకపోతే ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, ఎవరిని కనుక్కోవాలి, ఏమీ వాళ్ళకి అవగాహన అనేది పాపం కలవడం లేదు. సో మన సలహా, మన ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సాధ్యమైనంత వరకు మన కంటైనర్ సైజు పెద్దగా వెడల్పాటుగా ఉండాలి. అప్పుడు రకరకాల మొక్కలు ఒకటే చోట వేసుకోవచ్చు. తర్వాత నీళ్లు కూడా మనకి తక్కువ పడతాయి. మరి పెద్ద మొక్కలు పెద్ద కంటైనర్స్ వేసుకుంటే మరి బరువు చాలా పెరిగిపోతుంది కదా అని చెప్పేసి అని అనుకుంటే బరువు తగ్గించుకునేందుకు మార్గాలు ఉన్నాయి. దాంట్లో చాలా ఆర్గానిక్ మ్యాటర్ అవి వేసుకుంటే, సేంద్రియ పదార్థం వేసుకుని వర్మీ కంపోస్ట్ వేసుకుని మట్టి పాళ్ళను మనం తగ్గించుకుంటే వెయిట్ అనేది తగ్గుతుంది. సో అది మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మన దగ్గర చూడండి, ఇవి two hundred litres drums food grade అవి తీసుకోవడం జరిగింది. అవి సగానికి కట్ చేయించడం వల్ల వంద లీటర్లు ఒక్కొక్క డ్రమ్ము. ఆ వంద లీటర్ల డ్రమ్లో మీరు ఎటువంటి మొక్కనా పెంచుకోవచ్చు. కాబట్టి అదొకటి పెట్టుకున్నాము. ఇవి కూడా మీకు సుమారుగా పదిహేను లీటర్లు వచ్చినటువంటి డ్రమ్ మన డ్రమ్స్ అనమాట. దీంట్లో కూడా ఇంత వెడల్పాటుగా ఉండేసేసరికి రకరకాల మొక్కలు మనకి ఈ నల్ల రంగువి ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇట్లాంటి బాల్చాల్లో పెట్టుకోవచ్చు. నారు పోసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ అన్ని వెడల్పాటుగా ఉండాలి. సాధ్యమైనంత వరకు మన కంటైనర్ అనేటువంటి వెడల్పాటుగా ఉండాలి, ఎండని తట్టుకుని ఉండాలి, ఒక రెండు మూడు కాలాలు మనకు వచ్చేటట్టుగా అలా ఉండాలి. కాబట్టి ఇవి మనం పెట్టి వీటి పైన మనం డ్రిప్ కూడా పెట్టడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇక్కడ అంతా డ్రిప్ లైన్ ఇలా వస్తుంది చూసారా, నల్ల పైపు, అదంతా డ్రిప్ అనమాట. ఆ డ్రిప్తో నుంచి మనం నీళ్లు వేసుకోవచ్చు దీనికి. ఈ మిద్దె తోటలో డ్రిప్ పెట్టుకోవడం వల్ల కూడా మనకి నీటి ఆదా అవుతుంది. ఇవి మన తోట చూస్తే ఇప్పుడు మనది ఉమ్మడి కుటుంబం, మా తమ్ముడు, మా నాన్నగారు, మేము అందరం ఉంటున్నాం కాబట్టి మూడు అంతస్తుల ఇంటి పైన మనం ఈ తోట అంతా చేస్తున్నాము. సో ఎన్నో అంతస్తును కూడా మనం ఆలోచించుకోక్కర్లేదు. ఐదో అంతస్తు కానివ్వండి, ఒకటో అంతస్తు కానీ, పదో అంతస్తు కానీ, మనకి అంటూ ఒక స్థలం అనేది ఉంటే అది ఖాళీగా వదిలేకుండా ప్రతి వాళ్ళు కూడా వారి యొక్క రూఫ్ టాప్ అనేటువంటి గార్డెన్స్ పెంచుకుంటే ఎంత సంతోషంగా బతకచ్చు. దాంతోపాటు ఆరోగ్యం, ఎంతటి ఆక్సిజన్ మనమే తీసుకోవటం కాకుండా చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఫ్రీగా ఆక్సిజన్ పంచుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ సిటీలో ఉండేవారైతే ఏంటి, పల్లెల్లో ఉండేవారైతే కానీ ఈ మిద్దె తోటల సంస్కృతిని మనము ఇంకా ఇంకా పెంపొందించుకోవాలి.
బజార్లో ఏం కొన్నా వాటి మీద ఏ పురుగు మందులు చల్లారో, ఎన్ని రసాయన ఎరువులు వాడారో అన్న సందేహం. పైగా పండ్లను మగ్గపెట్టడానికి రసాయనాలు వాడుతున్నారు. ఆ భయాలు లేకుండా కూరగాయలను, పండ్లను ఇంటి మీదే చక్కగా పండించుకోవచ్చు అంటున్నారు వెంకటకృష్ణ కుటుంబ సభ్యులు. అందరూ ఉదయం మార్నింగ్ వాకుకు వెళ్తుంటారు. కానీ కాస్త సమయాన్ని మిద్దె తోటల్లో గడిపితే చక్కటి వ్యాయామంతో పాటు రుచికరమైన ఆహారం, ఆరోగ్యం, ఆనందం లభిస్తాయంటున్నారు.
మా మిస్సెస్ కూడా చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంది. నా సెవెంటీ ఫైవ్తో సెవెంటీ టూ మ్యారేజ్ అయింది మాకు. సెవెంటీ ఫైవ్ అప్పటి నుంచి కూడా మేము నాతో కోఆపరేట్ చేసి చాలా పెట్లు చెట్లు పెంచడం కానీ చేయటం కానీ చేసాం. ఈ మధ్యలో కాస్త ఓపిక తగ్గి కాస్త అలా అలా ఉన్నాం. లేదంటే చక్కగా చాలా చేసాం. కిందంతా మొక్కలు నీళ్ళు మొక్కలు మొక్కలంటే నీళ్ళు పోసేవాళ్ళం, తవ్వేవాళ్ళం. కొబ్బరి అయితే మీకు బ్రహ్మాండమైన కాయలు ఇచ్చేవి మాకు. జామకాయలు మా ఇంట్లో తినే వాళ్ళు ఎవరు లేరు, అంత బాగా వచ్చినాయి జామకాయలు. దాన్ని మా సపోటా, నిమ్మ నిమ్మ కూడా మా ఫ్రెండ్స్ కూడా ఇచ్చాను ఊరగాయలకి. అలా వచ్చాయన్నమాట కాయలు. ఆకుకూరలు అన్నీ పెంచేవాళ్ళం. నేను మొక్కలు పెట్టినప్పుడు కొన్నాళ్ళు కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడానండి. ఏది నైట్రోజన్ సంబంధించినవి కానీ గ్రోమోర్లు అవి తెచ్చి వాడేమన్నప్పుడు పేడతో సహా. కానీ ఇప్పుడు ప్రజెంట్ కాన్సెప్ట్ చూసి ఈ బయట కొన్ని కొను ఈవెన్ బయట కూరగాయలు కొనుక్కుని తినాలని కూడా భయం వేస్తే స్టేజ్కి వచ్చేస్తాం మనం. ఎందుకంటే అన్నీ దేంట్లో ఏమున్నాయో తెలియదు, ఏది మనం తింటే ఏ విధమైన రోగాలు వస్తాయి. క్యా మెయిన్గా ఎక్కువ క్యాన్సరస్ జనరేషన్ ఇచ్చేవి చాలా ఉన్నాయి, క్యాన్సర్ ఇచ్చేవి, ఆ హెల్త్ పాడు చేసేవి. అందుకనే మాకు వీటికి టిల్ట్ కావాల్సి వచ్చింది, చేంజ్ కావాల్సింది. తర్వాత ఇప్పుడు మా అబ్బాయి ఏమో కాస్త వాడు ఇవన్నీ ఉన్నాయి, వర్మీ కంపోస్టు అవన్నీ తయారు చేస్తున్నాడు. వాడు దావి తెప్పించి వాటితో వేసి మెల్లిగా సహజ వితౌట్ కెమికల్ ఫెర్టిలైజర్స్ మేము అన్నీ గా పూల మొక్కలు కానీ, ఆకుకూరలు కానీ, ఈ పళ్ళ చెట్లు కానీ అన్నీ పెంచుతున్నామండి. అబ్బాయి మొదలు ఇక్కడ terrace garden పెట్టి బాగా డెవలప్ చేస్తామంటేనే మేము ఓకే అనే ముందరే వాడి కండిషన్స్ కూడా కొన్ని పెట్టాము అంతా తెలియకుండానే. ఎందుకంటే టెర్రస్లో ఎక్కడైనా సీపేజ్ గిపేజ్ అవుతే కష్టం అవుతుందని. అందుకని మొదలు కట్టించేటప్పుడే మేము సాధ్యమైనంత వరకు మంచి స్లోప్ పెట్టుకుని కట్టించాము. అయినా కూడా కొంత వాటర్ సీపేజ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. అందుకని వాడు ఏం చేశాడంటే ఇటుకలు ఇవన్నీ పెట్టుకుని కుండీలకి కానీ గ్రో బ్యాగ్స్ కానీ వేటికైనా కొంచెం రైజ్డ్ ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కట్టి వాటి కుండీలు అవన్నీ పెట్టేసి ఎప్పుడు నీళ్ళు పడ్డా కూడా ఆ నీళ్ళు వెంబడే దీంట్లో పోయేటట్టుగా డ్రైనేజ్ పోయేట్టుగా ఆ నీళ్ళు మళ్ళీ పోయి కింద మన ఫిల్టర్ ఉంది ఇక్కడ వాటర్ హార్వెస్టింగ్ పిట్ ఉంది మాకు కింద బోర్లో, దాంట్లో వెళ్ళిపోయేట్టుగా అలా వెళ్ళిపోతాయి. మన వాటర్ అంటూ నిలవకుండా ఉంటుంది కింద, మొక్కలు ఏమో రైజ్డ్గా ఉంటాయి, చూడటానికి బాగుంటాయి కూడా. దానికి వల్ల కొంచెం నీళ్ళు ఎక్కువ నిలవకుండా ఉంటాయి.
ఇంట్రెస్ట్ ఉంది బాగా చెట్లంటే, అందుకని ఎక్కడున్నా కూడా అవి పెంచి మంచిగా చేసేవాళ్ళం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇండిపెండెంట్ హౌస్ ఉండేది ఫస్ట్, అక్కడ చేసామన్నమాట. అక్కడ బాగా చేసి మళ్ళా ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత అదే ఇంట్రెస్ట్ పిల్లలకు కూడా వచ్చింది. వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇక్కడ చేస్తే మాకేంటంటే మెయిన్ అట్లా వెళ్ళి కోసేసుకో, ఏమన్నా కూరలు ఉంటే మంచిగా కోసేసుకుని చేస్తే నిజంగా కూడా అది ఇప్పుడు కూడా కూరలు ఇక్కడ మిద్దె మీద చేసినవి కోసుకుని కిందకెళ్ళి చేస్తే అవి క్షణంలో ఉడికిపోతుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. తర్వాత ఫ్రెష్గా ఉంటాయి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు. ఎప్పటికప్పుడు కోసుకొని ఏవి కావాలంటే అవి కోసుకొని చేసుకోవచ్చు మంచిగా. ఇట్లా కొంచెం స్థలం ఉన్నా కూడా కొన్ని మొక్కలు పెట్టుకుని మనకు ఆకు కనీసం ఆరు ఆకుకూరలు ఇవి చిన్న చిన్న మొక్కలు వేసుకుని చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. ఈ మొక్కలకి నీళ్లు పోయటం కానీ ఇది చేసి మంచిగా వాకింగ్ చేసినట్టు అవుతుంది, ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది చెట్ల మధ్యలో ఉంటే.
కూరగాయలతో పాటు రకరకాల పూలు కూడా పెంచుతూ ఉంటాము. గులాబీలు, మందారాలు, గన్నేర్లు, చమేలి, విరజాజి, మల్లె, వీటితో పాటు మరువం, కనకాంబరం ఇవన్నీ వస్తాయి. మాకు రోజువారీ పూజ పూజకైతే మేము బయట నుంచి ఏం పూలు కొనము. రకరకాల పూలన్నీ మా ఇంట్లోనే వస్తాయి, పూస్తాయి. రోజు అవన్నీ కోసుకుని చక్కగా పూజ చేసుకుంటాము. అట్లాగే ఇంట్లో గబక్కన కూరలు, ఇంట్లో వంట చేస్తూ ఉంటే గబక్కన మనకు ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇట్లాంటివన్నీ దొరకవు. సో ఒక్క నిమిషం పైకి వచ్చేస్తే మేము కోసుకుని వెళ్ళిపోయి వంట పూర్తి చేసుకుంటూ ఉంటాము. మాది ఉమ్మడి కుటుంబం, అందులో మేము తొమ్మిది మంది ఉంటాము. సో మా తొమ్మిది మందికి సరిపడా కూడా వారానికి ఒక మూడు రోజులు లేదా నాలుగు రోజులు సరిపడా కూరలు మాకు మా మిద్దె తోట పైనే వస్తాయి. మాకు చిన్న పాప, పేరు శరణ్య, నర్సరీ చదువుతుంది. అదైతే స్కూల్కి వెళ్ళే లోపలే అన్ని రక అన్ని కూరలు ఐడెంటిఫై చేయటం తెలిసేస్తుంది. ఏ కూర ఏంటి అన్నది చెప్తుంది, పైకి వస్తుంది, మాతో పాటు కోస్తుంది కూరలు. టొమాటోలు అయితే దా అదే కోస్తుంది ఎక్కువగా. అలాగే ఎరువేయటం దాంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. ఇంట్రెస్ట్ అందరికీ ఆరోగ్య దృష్ట్యా కషాయాలు బాగా తాగుతున్నారు. దానికోసం మళ్ళీ వెళ్ళాలి, ఆకులు ఎక్కడున్నాయో వెతకాలి, అవన్నీ చేసుకుని రావాలి. దానికంటే మాకేంటంటే మా ఇంట్లోనే ఉన్నాయి జామాకు, లెమన్ గ్రాస్, గరిక, సదాపాకు, వామాకు, కరివేపాకు, తమలపాకు, ఇవన్నీ కూడా మేము కషాయాలు చేసుకుని తాగుతాము. ఇలా తాగటం వల్ల ఏమైందంటే టీ కాఫీలు తాగే అలవాటు చాలా వరకు తగ్గింది. పూర్తిగా మానేసామని కాదు కానీ బట్ కొన్నాళ్ళలో మానేసే అవకాశం కూడా ఉంది.
అప్పుడప్పుడు మేము నేను ఇక్కడికి వచ్చి మొక్కలకి నీళ్ళు పోస్తాను, హెల్ప్ చేస్తాను. ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ కూరగాయలు, ఫ్లవర్స్, ఇంకా మెడిసిన్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. సిటీలో మా మన దగ్గర చాలా పొల్యూషన్ ఉంది, కానీ మనం terrace garden ఇట్లా పెంచుకుంటే టేస్టీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తినచ్చు.